అయితే మాకు ఇంకొక సందేహం ఉంది. ఏమిటా సందేహం చెప్పండి అంటాడు దేవవ్రతుడు. ఏమీ లేదు, ఉదాహరణకి నువ్వున్నావు, మీకు సోదరులు జన్మించారు మా అమ్మాయి ద్వారా అనుకుందాం. మీరు రాజ్యం ఇచ్చేశారు మాకు చెప్పిన మాట ప్రకారం. మరి భవిష్యత్తులో నీకు పుట్టే పిల్లలు ఆ పిల్లలు ఈ రాజ్యం కోసం పోట్లాడుకోరని గ్యారంటీ ఏమిటి అని అడుగుతాడు. అంటే ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను అంటాడు. ఏమీ లేదు, మా యొక్క సందేహాన్ని చెబుతున్నాం. ఈ రాజ్యంలో మాకు కూడా హక్కు ఉంది కదా, మీకేనా అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళు వాళ్ళు పోట్లాడుకునే అవకాశం కూడా ఉంది కదా, మరి దీనికి నువ్వేమంటావు అని అడుగుతారు. ఇక వాళ్ళ ఉద్దేశం ఏమిటో ఈ దేవవ్రతుడికి అర్థమైంది. చూడండి దాశమహారాజు గారు, నేను చెప్తున్నాను చూడండి, పంచభూతాల సాక్షిగా, సమస్త దేవతల సాక్షిగా, సమస్త ప్రకృతి శక్తుల సాక్షిగా నేను నిలబడి ఉన్నటువంటి ఈ భూమి, ఈ యొక్క మా తల్లిగారు గంగాదేవి సాక్షిగా నేను ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా జీవితంలో ఎన్నడూ వివాహం చేసుకోను. వివాహం చేసుకుంటేనే కదా పిల్లలు పుట్టేది, తర్వాత అనేక సమస్యలకి దారితీసేది. నేను వివాహం చేసుకోను. అంతేకాదు, నేను అసలు ఏ స్త్రీ జోలికి పోను. అంతేకాదు, నేను ఈ యొక్క హస్తినాపుర సామ్రాజ్యానికి ఒక రక్షకుడిగా మాత్రమే ఉండిపోతాను. ఆ యొక్క సింహాసనాన్ని రక్షిస్తూ రాబోయే రాజులను నేను పట్టాభిషేకం చేస్తూ నేను గడిపేస్తాను నా జీవితమంతా. ఇది మా నాన్నగారి కోసం నేను చేస్తున్నటువంటి ప్రతిజ్ఞ. మీరందరూ నమ్మండి, నేను మాట తప్పేవాణ్ణి కాదు. సూర్య చంద్రాదులు గతులు తప్పొచ్చు, నేను మాట తప్పను. అగ్ని చల్లగా మారిపోవచ్చు, నేను మాట తప్పను అని ఎంతగానో చాలా భీషణమైనటువంటి ప్రతిజ్ఞ వాళ్ళ ముందు చేశాడు. అప్పుడు అతని పైన దేవతలు పుష్పవర్ష వర్షం కురిపించారు. ఎందుకంటే ఇది సాధారణమైన ప్రతిజ్ఞ కాదు. తాను వివాహ సౌఖ్యాన్నే వదులుకుంటున్నాడు. ఏ స్త్రీని కూడా చూడను అని చెప్పేసి ఒక ఘోటక బ్రహ్మచారిలాగా ఉంటానంటున్నాడు. రాజ్యం వద్దంటున్నాడు. ఇదంతా తండ్రి మీద ప్రేమతో చేస్తున్నాడు. ఇది మామూలు విషయం కాదు. చాలా గొప్పగా అందరూ కూడా చాలా శ్లాఘించారు, అభినందించారు. కొందరేమో మరీ ఇంత త్యాగం చేయాల్సిన అవసరం లేదు, వయసు మళ్ళిన తండ్రి కోసం అని కూడా చెప్పారు.
ఏమైతేనే తండ్రి గారి మీద ఉన్న ప్రేమతో ఈ యొక్క దేవవ్రతుడు ఆ యొక్క ప్రతిజ్ఞ చేసేసరికి ఆ రోజు నుంచి అతన్ని భీష్ముడు అని చెప్పేసి అందరూ చెప్పడం మొదలుపెట్టారు. భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయన భీష్ముడయ్యాడు. అద్భుతమైనటువంటి యోధుడు, అన్ని రకాల అస్త్రశస్త్రాలు తెలిసినవాడు, చాలా గొప్పవాడు. రాబోయే కాలంలో ఆయన చెప్పినటువంటి ఘనకార్యాలన్నీ మనం చెప్పుకుంటాం.